మంచిర్యాల జిల్లాలో మరోసారి పెద్దపులి కదలికలు భయపెడుతున్నాయి. జైపూర్ మండలం శివారం శివారు అటవీ ప్రాంతంలో పులి పాదముద్రలను అధికారులు గుర్తించారు. శివారం ముసల్లా అభయారణ్యంలో పెద్దపులి తిరుగుతున్నట్లు అటవీ అధికారులు గుర్తించారు. దీంతో గ్రామస్తులు ఎవరూ అటవీలోకి వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు. పొలాలకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. మంచిర్యాల జిల్లాలో మరోసారి పెద్దపులి కదలికలు భయపెడుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
మంచిర్యాల జిల్లానైతే పెద్దపులి భయం వేయడం లేదు. దాదాపుగా నెల రోజులు గడుస్తున్నప్పటికీ కూడా నిత్యం ఏదో ఒక చోట బీటు పెద్దపులి సంచరిస్తూ సమీప గ్రామాల ప్రజలను అయితే ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత కొద్ది కాలంగా ఇటు బెల్లంపల్లి, కాసిపేట మండలాల్లో సంచరించినట్టు పెద్దపులి అక్కడి నుంచి మరలా ఇటు తాండూరు మండలం మీదుగా నెలల మండలం, ఇటు భీమారం మండలానికైతే తన ప్రయాణాన్ని కొనసాగించింది. అనంతరం ప్రస్తుతానికి జైపూర్ మండలంలోని శివారం గ్రామ సమీపంలో గల అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరించినట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. చెన్నూరు మండలంలోని సోమనపల్లి నుండి శివారం వెళ్లే ప్రధాన రహదారిపై పెద్దపులి పాదముద్రలతో పాటు ఇటు మలమూత్ర విసర్జనకు సంబంధించినటువంటి గుర్తులను కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ప్రస్తుతానికైతే పెద్దపులి శివారం మొసళ్ళ అభయారణ్యంలో సంచరిస్తున్నట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా సమీప గ్రామాల ప్రజలు ఎవరు కూడా అడవిలోకి వెళ్ళొద్దని, తమ పంట చేనులోకి వెళ్ళినా కూడా గుంపులుగా వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదనేసి హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఉదయం 10 గంటలు దాటిన తర్వాతనే పంట చేనులోకి వెళ్ళాలి, సాయంత్రం 4 గంటలకే తిరిగి మరలా ఇండ్లలోకి రావాలనేసి ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఇటు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే దాదాపుగా నెల రోజుల నుంచి కూడా మంచిర్యాల జిల్లాలో బీటు పెద్దపులి సంచరిస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు అటవీ శాఖ అధికారులు పులి సంచరించిన ప్రాంతాల్లో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేస్తూ పులి వెళ్తున్న ప్రాంతాన్ని కూడా ట్రాక్ చేస్తూ బీటు పెద్ద పులికి ఎక్కడ కూడా ఇటు ఉచ్చులతో పాటు కరెంట్ షాక్ తగలకుండా అయితే అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు. అంతేకాకుండా గ్రామాలలో కూడా డప్పు చాటింపులతో అయితే చాటింపులు అయితే వేయిస్తున్నారు. పులికి ఎవరైనా కనుక హాని కనుక తలపెడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ అటవీ శాఖ అధికారులు కూడా డప్పు చాటింపులు అయితే వేయిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా 6 నెలల కాలం నుంచి కూడా ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి పెద్ద పుల్లతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బెంబేలెత్తిపోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అటు సమీప గ్రామాలతో పాటు పట్టణ ప్రాంతాల పరిసర ప్రాంతాల్లోకి పెద్ద పుల్లు వస్తూ వెళ్తూ ఉండడంతో అయితే ఇటు గ్రామాల ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పులి కోసం ఇప్పటికే 2-3 బృందాలుగా అటవీశాఖ అధికారులు ఏర్పడి ఎప్పటికప్పుడు కూడా పులి సంచారాన్ని ట్రాక్ చేస్తున్నారు. శశిరేఖ.